సాహిత్య సౌరభం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలి. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహించమనవి. ఈ వీడియోస్ని లైక్ చేయడం ద్వారా ఇది మరింత మందికి చేరే అవకాశం ఉంటుంది. ఈ సత్కార్యానికి మీ అందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా భావిస్తూ, ఇతపూర్వం మనం రామాయణంలో భాగంగా రామాయణాన్ని ఎందుకు చదవాలంటే అలాగే బాలకాండ రెండింటిని కూడా చర్చించుకున్నాం. ఈరోజు అయోధ్యాకాండ గురించి వివరించే ప్రయత్నం సంక్షిప్తంగా చేస్తాను. ఆశాంతం ఈ వీడియోను చూసి రామాయ రామాయణం పైన అవగాహనను పొందాలని విద్యార్థులకు మరీ మరీ తెలియజేస్తున్నాను. ఇక కథాగమనంలోకి వెళ్తే, దశరథునికి పుత్రుల మీద ఎంతో ప్రేమ. ఆ నలుగురు కుమారుల్లో భరతుడు, శత్రుఘ్నుడు దేశాంతరాలలో ఉండడం వలన వారిపై కాస్త బెంగ కూడా పెట్టుకున్నాడు. కానీ అందరికంటే రాముడంటే ఎక్కువ మక్కువ. కారణం ఏంటయ్యా అంటే రూపంలోనూ గుణంలోనూ రాముడు శ్రేష్ఠుడు, మహావీరుడు, మృదువుగా మాట్లాడతాడు, శరణన్న వారిని కాపాడతాడు, కోపం గర్వం లేనటువంటి వాడు, ఎప్పుడూ సత్యమే పలికేవాడు, పరుల సంపదను ఆశించినటువంటి వాడు, తల్లిదండ్రుల పట్ల గురువుల పట్ల నిశ్చలమైన భక్తి కలిగినటువంటి వాడు, సోమరితనం యామరిపాటు లేనటువంటి వాడు, కలల్లో ఆరితేరినటువంటి వాడు, అసూయ మాత్సర్యం లేనటువంటి వాడు, ప్రజల పట్ల వాత్సల్యభావం కలిగినటువంటి వాడు. ఇన్ని మంచి గుణాలు కలిగినటువంటి సకల గుణాభిరాముణ్ణి ఇష్టపడనటువంటి వాడు లోకంలో ఎవ్వరూ కూడా ఉండరు. అదేవిధంగా దశరథ మహారాజు కూడా శ్రీరాముడంటే ప్రేమ ఎక్కువ. మరి తన తరువాతి రాజ్యాధికారాన్ని శ్రీరామచంద్రునికి అప్పగించాలని సభలో దశరథ మహారాజు ప్రకటించగానే సభ మొత్తం కూడా ముక్త కంఠంతో హర్షధ్వాన హర్షధ్వానాలతో తమ అంగీకారాన్ని ప్రకటించిందట. ఆ తరువాత దశరథ మహారాజు వశిష్ఠ మహర్షికి యువరాజ పట్టాభిషేక బాధ్యతని అప్పగించాడు. రాజాజ్ఞ మేరకు వశిష్ఠ మహర్షి అధికారులను మంత్రులను యువరాజ పట్టాభిషేకానికి ఏర్పాట్లు చేయమని ఆజ్ఞాపించాడు. ఆ తరువాత కథాగమనంలో మనం ముందుకు వెళ్తే శ్రీరాముడు దశరథ మహారాజు దగ్గరికి వచ్చాడట. వస్తే రామచంద్రుణ్ణి తన సింహాసనంలో కూర్చోపెట్టి, తన బంగారు సింహాసనంలో కూర్చోపెట్టి ఆయన అక్కడ కూర్చొని, రామా, నీవు యువరాజ పట్టాభిషేకం చేసుకోవాలి, నీ బాధ్యత మరింత పెరుగుతుంది, నీవు మరింత వినయవంతుడు కావాలి, జితేంద్రియుడు కావాలి అంటూ రాజధర్మాల్ని కొడుక్కు నూరిపోశాడు దశరథ మహారాజు.
సాధారణంగా ఏ తండ్రి అయినా కూడా తన కన్నబిడ్డ తనకంటే ఉన్నత స్థాయికి చేరుకోవాలనే ఆకాంక్షను కలిగి ఉంటాడు. అది మనకి దశరథ మహారాజు మాటల్లో కూడా వ్యక్తమవుతుంది మిత్రులారా. ఆ తర్వాత శ్రీరామ పట్టాభిషేక మహోత్సవం కోసం అయోధ్య అంతా కూడా ముస్తాబవుతుంది. ఈ విషయం కైకమ్మ యొక్క అరణపు దాసికి, అంటే కైకమ్మకు వివాహమైనప్పుడు కై కైకమ్మతో పాటుగా అక్కడ దాసి కూడా వచ్చింది. ఆమె మందర. ఆ మందరకు ఈ విషయం తెలిసింది. ఈమె వెళ్ళి కైకమ్మకు ఆ విషయాన్ని చెప్పింది. చెప్పడమే కాదండి, కైకమ్మ యొక్క మనస్సును కూడా మార్చివేసింది. సాధారణంగా అయితే కైకమ్మ కూడా రామ పట్టాభిషేకానికి ఆనందపడే మొదటి వ్యక్తి. కానీ చెప్పుడు మాటలు చేటుకు కారణమనే ఒక నానుడి ఉంది. దాని ప్రకారంగా ఆమె చెప్పుడు మాటలకు లోనై మందర ప్రభావంతో ఆమె మన తన మనస్సును మార్చుకుంది. మరి ఇక మార్చుకొని వెంటనే కఠిన నేలపై కటి కటిక నేలపైన ఆమె పడుకొని అలక అలక పాన్పెక్కింది. దశరథ మహారాజు ఈ శుభవార్తను కైకమ్మకు చెప్పడానికి వచ్చాడు. అయితే కైక వినే పరిస్థితిలో లేదు. కైక అలకకు కారణం తెలుసుకొని కైకను మరలా యథాస్థితికి తేవడానికి దశరథ మహారాజు ఎంతగానో ప్రయత్నించాడు. ఆ సమయంలో కైకమ్మ, ఇతపూర్వం దేవాసుర సంగ్రామంలో మీరు నాకు రెండు వరాలు ఇచ్చారు, ఆ వరాల్ని ఇప్పుడు ఇప్పుడు నాకు ప్రసాదించండి అని చెప్పి కోరడం జరిగింది. ఆ వరాలు ఏంటయ్యా అంటే, ఈ ఏ ఏర్పాట్లయితే జరుగుతున్నాయో ఆ ఏర్పాట్లలో రాముడికి బదులుగా భరతునికి పట్టాభిషేకం చేయాలి. అదేవిధంగా శ్రీరామచంద్రునికి పదునాలుగేళ్ళు అరణ్యవాసానికి పంపించాలి అని చెప్పి ఆమె రెండు వరాల్ని కోరింది. వెంటనే దశరథ మహారాజు ఆమె మాటలకు ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోవడమే కాదు, ఒక విధంగా చెప్పాలంటే స్పృహ కోల్పోయాడు. కొంతసేపటికి తేరుకున్నాడు. తన్నుకొస్తున్న దుఃఖంతో కైకమ్మను ప్రాధేయపడ్డాడు. కైక, భరతుడి కంటే శ్రీరామచంద్రుడు నిన్ను ఎంతో గౌరవించాడు, నిన్ను ఎంతో ప్రేమగా చూస్తాడు, తల్లిగా నిన్ను ఆదరిస్తాడు. అటువంటి రాముణ్ణి అడవికి పంపించాలనే మాట నీ నోటి నుంచి ఎలా వచ్చిందని చెప్పి ఎంతో ప్రాధేయపడ్డాడు. అయినప్పటికీ కూడా కఠినశిల కన్నీటికి కరుగుతుందా అనే దాని ప్రకారం ఆమె మనస్సు మార్చుకోలేదు. ఇక ఆమె సుమంత్రుణ్ణి ఆజ్ఞాపించింది, రాజాజ్ఞ మేరకు శ్రీరామచంద్రుణ్ణి నా సమక్షానికి తీసుకుని రా అని.
దశరథ మహారాజు కూడా సుమంత్రుడికి తన యొక్క అంగీకారాన్ని తెలిపాడు. వెంటనే సుమంత్రుడు వెళ్ళి శ్రీరామచంద్రుడిని తీసుకొచ్చాడు. శ్రీరామచంద్రుడు దశరథ మహారాజు బాధలో ఉన్నాడు, బాధాతప్త హృదయంతో ఉన్నాడు. ఇక కైకమ్మ శ్రీరామచంద్రుని చూసి ఈ విధంగా చెప్తుంది, నాయనా, నీ మీద పుత్ర వ్యామోహంతో మీ నాన్నగారు ఇతపూర్వం నాకు ఇచ్చినటువంటి రెండు వరాలను తప్పే ప్రయత్నం చేస్తున్నారు, మాట తప్పే ప్రయత్నం చేస్తున్నారు. నీవు మీ నాన్నగారి మాటను నిలబెడతావో లేదో నీ ఇష్టం అంటూ రాముడికి చెప్పడం జరిగింది. అమ్మా, ఇక్కడ ఈ మాటని చాలా జాగ్రత్తగా మీరు వినాలి. శ్రీరామచంద్రుడు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా, నా తండ్రే నా గురువు, పాలకుడు, హితుడు, ఆయన ఆదేశించాలే కానీ విషాన్నైనా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను, సముద్రంలో దూకమన్నా దూకడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి రామచంద్రులు వారు చెప్తారు. తండ్రి మాటని వేదవాక్కుగా పాటించే వ్యక్తి శ్రీరాముడు. శ్రీరామునిలో మరో లక్షణం కూడా ఉంది. ఇంతకు ముందు చేసిన వీడియోలో ఒక విద్యార్థి నన్ను ఒక ప్రశ్న అడిగాడు కామెంట్ రూపంలో, స్థితప్రజ్ఞుడు అంటే ఎవరు మాస్టారు అని. దానికి మంచి ఉదాహరణ శ్రీరాముడే. దుఃఖేషు దుఃఖేష్వనుద్విగ్నమనాహ సుఖేషు విగతస్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీర్ మునిరుచ్యతే అని చెప్పి భగవద్గీతలో కూడా మనకు ఒక శ్లోకం కనపడుతుంది. స్థితప్రజ్ఞుడు అనడానికి మంచి ఉదాహరణ శ్రీరాముడే. సంతోషాలకి పొంగకపోవడం, దుఃఖాలకి కొంగకపోవడం స్థితప్రజ్ఞుడి లక్షణం. కాబట్టి తరువాతి రాజ్యాధికారం వస్తుందన్నటువంటి సందర్భంలో అడవులకి వెళ్లాల్సి వచ్చినా కూడా శ్రీరాముడిలో ఎటువంటి చలనం లేదు. ఆ లక్షణాన్ని స్థితప్రజ్ఞత అంటారు. మొత్తానికి ఈ విషయాన్ని శ్రీరాముడు అంగీకరించి అడవికి వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. దానిలో భాగంగా తన తల్లి అయినటువంటి కౌశల్యాదేవికి వెళ్ళి ఈ విషయాన్ని చెప్పాడు. లక్ష్మణుడు, కౌసల్య శ్రీరాముడి మనస్సు మార్చడానికి పరిపరి విధాలా ప్రయత్నించినా కూడా శ్రీరాముడు తండ్రి తండ్రి మాటకే కట్టుబడి, తండ్రి చెప్పిన మాటకే కట్టుబడి నేను ఖచ్చితంగా అడవికి వెళ్ళి తీరుతానని నిశ్చయించుకున్నాడు. ఇక కౌసల్య కూడా పుత్రుని మీద ప్రేమతో సాక్షాత్ శ్రీమన్నారాయణ స్వరూపమైనటువంటి శ్రీరామచంద్రుణ్ణి విడిచి ఉండలేక, నాయనా నేను కూడా నీతో పాటు అడవికి వస్తాను అంటే తల్లికి తన ఆమె యొక్క కర్తవ్యాన్ని శ్రీరాముడు గుర్తు చేస్తాడు. పతివ్రతకు భర్తను విడిచి రావడం సరైనటువంటి విధానం కాదని ఆమె మనస్సు మారేటట్లుగా శ్రీరామచంద్రుల వారు మాట్లాడతారు. చివరికి కౌసల్యమ్మ అనుమతి తీసుకొని సీతాదేవికి కూడా ఈ విషయాన్ని చెప్తాడు. సీతమ్మ, స్వామి మీరు ఎక్కడ ఉంటే అదే నాకు అయోధ్య, అడవే నాకు అయోధ్య, నేను ఈ రాజభోగాలను కోరుకోవటం లేదని సీతమ్మ కూడా రాముని వెంట అడవికి వెళ్ళడానికి సిద్ధపడుతుంది. లక్ష్మణమూర్తి కూడా శ్రీరాముని సేవ సేవలో తరిస్తానని, అన్నావదులను సేవించే అవకాశం నాకు కల్పించమని రాముణ్ణి ప్రాధేయపడితే రాముడు దానికి అంగీకరించక తప్పలేదు. ఇక లక్ష్మణుడు కూడా శ్రీరాముని సేవ కొరకు అడవికి వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. మరి రాముని ఆజ్ఞ మేరకు లక్ష్మణమూర్తి లక్ష్మణుడు తన తల్లి అయినటువంటి సుమిత్రాదేవికి ఇతర ఆత్మీయుల దగ్గర అనుమతి తీసుకోవడానికి వెళ్తాడు. సుమిత్ర లక్ష్మణుడికి ఒక చక్కటి మాట చెప్తుందండి. సుమిత్రమ్మ చెప్పినటువంటి మాట ఏంటంటే, నాయనా, సీతలో నన్ను చూసుకో, మీ నాన్నగారిని మీ అన్నయ్యలో చూసుకో, మీ అన్నయ్య మీ అన్నయ్యల మీ నాన్నగారిని మీ అన్నయ్యలో చూసుకో. అంటే మీ అన్నయ్యను నాన్నగారితో సమానంగా, మీ వదినమ్మను అమ్మతో సమానంగా భావించు అని చెప్పి చెప్పడం రామాయణంలో మనకి ఈ మాటలో కనపడుతుందండి. ఇది అద్భుతమైన వాక్యం అండి. అన్నా వదినలను అమ్మా నాన్నలుగా భావించే సంస్కృతి మనకిక్కడ కనపడుతుంది మిత్రమా. సరే, మొత్తానికి రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ అరణ్యవాస ప్రయాణానికి సిద్ధమయ్యారు. సుమంత్రుడు రథసారథి. రామలక్ష్మణులు సీతమ్మ రథాన్నెక్కారు. రథం వేగంగా ముందుకు సాగింది. దశరథుని యొక్క మందిరం కన్నీటి శాలయిందట. అందరూ ఏడుస్తున్నారు, ఒక్క కైకమ్మ తప్ప. తన కుమారుడైనటువంటి భరతుడు రాజవుతాడనుకున్నటువంటి కైకమ్మ తప్ప అందరూ బాధాతప్త హృదయంతో ఉన్నారట మిత్రమా. రాముణ్ణి విడవలేక అయోధ్యానగర ప్రజలందరూ కూడా ఆ రథం వెనక వెళ్ళడం మొదలుపెట్టారు. ఇక రథం ముందుకు సాగింది. ఏ అంటే ఎన్నో ప్రయత్నాలు శ్రీరామచంద్రుల వారు చేశారు ప్రజలను తిరిగి వెనక్కు అయోధ్యా నగరానికి మళ్లించాలని. కానీ వారెవ్వరూ కూడా శ్రీరాముణ్ణి విడిచిపెట్టి మేము ఉండలేమని చెప్పి వాళ్ళ రథం వెంట నడుస్తూ ముందుకు సాగారు. అయితే రథం మిత్రులారా తమసా నదీ తీరానికి చేరుకుంది. ఈ తమసా నదీ తీరంలో ఆ ప్రజలు, రామచంద్రుల వారు, సీతమ్మ, లక్ష్మణుడు, సుమంత్రుడు అందరూ విశ్రమించారు. అయితే ప్రజలకు శారీరక బడలిక వల్ల వాళ్ళు నిద్రలో, గాఢ నిద్రలో ఉన్న సమయంలో శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు, సీతమ్మ సుమంత్రుణ్ణి రథం ముందుకు పోనివ్వమని చెప్పారు. ఎందుకంటే వచ్చే ప్రజలను మరింత మరింత ఇబ్బంది పెట్టకుండా ఉండాలనే ఉద్దేశం చేత.
వారి రథం ముందుకు పోయింది. వీరందరూ నిద్రలేచేసరికి శ్రీరాముడు, లక్ష్మణుడు, సీతమ్మ ఎవరూ కనబడలేదు. వారి యొక్క మొద్దు నిద్రకు వారే బాధపడి వారే తిట్టుకుని చేసేదేం లేక ఎటువైపు వెళ్ళారో తెలియక మరలా అయోధ్య నగరానికి తిరిగి వెనక్కి వెళ్ళిపోయారు. రథం వేదశ్రుతి, గోమతి, సనందికా నదులను దాటింది. కోసల దేశపు పొలిమేరలకు చేరుకోగానే శ్రీరాముడు అయోధ్య నగరం వైపుగా తిరిగి అయోధ్య నగరానికి నమస్కరించాడట. అయోధ్య వైపుగా తిరిగి నమస్కరించాడట. ముందుకు సాగుతూ గంగానదీ తీరానికి చేరుకుందట వాళ్ళ ప్రయాణం. ఆ తీరంలో శృంగిబేరిపురం అనే ఒక ఊరుంది. ఆ శృంగిబేరిపురాణం పురం అనే ఊరికి గుహుడు అనేవాడు రాజు. గుహుడు శ్రీరామ భక్తుడు. ఆయన శ్రీరాముడు వస్తున్నాడనే వార్త తెలుసుకుని తగిన ఏర్పాట్లు చేశాడు గంగానదిని దాటించడానికి. గంగానది దాటించే ఏర్పాట్లలో భాగంగా ఒక నావను సిద్ధం చేశాడు. ఆ నావలో శ్రీరామచంద్రుల వారు గంగానదిని దాటి అటువైపున దక్షిణ తీరానికి చేరుకున్నారట. ఆ తర్వాత మిత్రులారా, సాయంకాలానికెల్లా భరద్వాజాశ్రమానికి చేరుకున్నారు రాముడు, సీతమ్మ, లక్ష్మణమూర్తి. తర్వాత ఈ భరద్వాజాశ్రమం ఎక్కడుందయ్యా అంటే గంగా యమున సంగమ ప్రదేశం అట. భరద్వాజ మహర్షి వీరిని, రామలక్ష్మణుల్ని, సీతమ్మని ఆదరించారు. వనవాస కాలాన్ని పూర్తిగా ఈ ఆశ్రమంలోనే గడపమని చెప్పారు. కానీ శ్రీరాముల వారు దాన్ని సుతిమెత్తగా తిరస్కరించారు. ప్రజలకు అందుబాటులో ఉండే ప్రాంతంలో ఉంటే ఒక పెద్ద సమస్య ఏంటంటే తరువాతి రోజు ఆ అడవే అయోధ్యగా మారిపోయే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని తిరస్కరించి అక్కడికి పది కోసుల దూరంలో ఉన్నటువంటి చిత్రకూటం అనే ప్రదేశంలో వారు అరణ్యవాసాన్ని చేయాలని చెప్పి నిశ్చయించుకున్నారు. నేరేడు కర్రలతో కుటీరాన్ని ఏర్పాటు చేసుకుని సశాస్త్రీయంగా ఆ కుటీరంలో వీరి జీవనాన్ని కొనసాగించారు. మొత్తానికి ఈ వార్త గూఢచారుల ద్వారా గుహుడికి, గుహుడు ద్వారా సుమంత్రుడికి, సుమంత్రుడి ద్వారా దశరథ మహారాజుకి తెలిసింది. కానీ దశరథ మహారాజు శ్రీరామచంద్రుని ఎడబాటును తట్టుకోలేక ఇతపూర్వం ఒకనాడు ఒక మునిబాలకుణ్ణి జంతువు అని భ్రమించి అడవిలో దశరథ మహారాజు చంపేశాడు శ్రవణకుమారుడు. వారి తల్లి వృద్ధులైనటువంటి ఆ శ్రవణకుమారుడి తల్లిదండ్రులు దశరథ మహారాజుకు శపించారు. మేము ఎలా అయితే మా పిల్లాడు నీ చేతిలో చనిపోయి మేము పుత్రశోకంతో చనిపోతున్నామో నీవు కూడా పుత్రశోకంతోనే మరణిస్తావని. ఆ శాపం ఈరోజు దశరథ మహారాజు గుర్తొచ్చింది. ఆయనను శ్రీరాముని ఎడబాటు ఆయనను మరింత కృంగదీసింది. ఇక దాంతో ఆయన ప్రాణాలను విడిచిపెట్టాడు.
అక్కడికి ఏడు రోజుల తర్వాత ఎనిమిదవ రోజున భరతుడు శత్రుఘ్నుడు తండ్రి గారి అంత్యేష్టి కర్మలను నిర్వహించడానికి అక్కడికి చేరుకోవడం జరిగింది. దశరథుని యొక్క దేహాన్నట ఒక తైల ద్రోణిలో భద్రపరిచారట మిత్రమా. తర్వాత శత్రుఘ్నుడు ఈ శ్రీరామచంద్రుడి వనవాస వనవాస విషయాన్ని విని దీనికి కారణం మందర అని భావించి ఆమెను చంపడానికి కూడా ముందుకు వెళ్ళాడట. భరతుని యొక్క కోరిక మేరకు, భరతుని యొక్క మాట మేరకు తరువాత ఆ కార్యక్రమాన్ని విరమించుకున్నాడు. మొత్తానికి భరతుడు కూడా పరిపరి విధాల తన తల్లిని నిందించాడు. అమ్మా, నేను ఈ రాజ్యాన్ని కోరుకోవట్లేదు, ఈ రాజ్యం నీవు ఎందుకు నాకు వరంగా ఇచ్చావో నాకు అర్థం కావట్లేదని భరతుడు కూడా తల్లిని నిందించాడు. ఆ తరువాత అధికారులు, మంత్రులు భరతుణ్ణి తరువాత రాజ్యాధికారంలోకి రమ్మంటే భరతుడు దాన్ని నిర్ద్వందంగా తిరస్కరించాడు. ఈ కోసల దేశానికి, అయోధ్య నగరానికి ప్రభువు శ్రీరామచంద్రుడే. శ్రీరామచంద్రుడు ఉండగా నేను రాజు అవ్వడం అనేది సమ్మతమైనటువంటి విషయం కాదు. అసలు నేను రాజు అనేది నా కలలో కూడా నేను ఊహించుకోలేను. చతురంగ బలాలని సిద్ధం చేయండి, అన్న దగ్గరికి మనం వెళ్దాం, అవసరమైతే అరణ్యవాసాన్ని నేను చేస్తాను, అన్నయ్య ఈ రాజ్యానికి రాజు అవుతాడని చెప్పి ఆయన ఏర్పాట్లు చేశాడు. భరతుడు తన చతురంగ బలాలతో, శత్రుఘ్నునితో, మంత్రులతో ఆయన ప్రయాణం ముందుకు సాగింది. మొత్తానికి వీళ్ళందరూ కూడా శృంగిబేరిపురానికి చేరుకున్నారు. గుహుడు కూడా అనుకున్నాడు భరతుడు ఏదైనా దుర్బుద్ధితో వస్తున్నాడేమో అని. ఆ తర్వాత భరతుని ఆంతర్యాన్ని తెలుసుకుని గుహుడు కూడా సహకరించాడు. ఆ తర్వాత భరతుడు భరద్వాజ మహర్షి ఆశ్రమానికి చేరుకున్నాడు. అక్కడి నుంచి చిత్రకూటం అనే ప్రదేశానికి, ఎక్కడైతే రాముల వారు ఉన్నారో అక్కడికి వీళ్ళందరూ కూడా బయలుదేరారు. అయితే ఆ సమయంలో అడవిలో జంతువుల యొక్క అలజడి చూసినటువంటి లక్ష్మణమూర్తి ఒక పెద్ద చెట్టు ఎక్కి భరతుడు ఆగమనాన్ని చూశాడు. చూసి రామునితో ఈ విధంగా అంటున్నాడు, అన్నయ్య, భరతుడు ఏదో దురుద్దేశంతో నీపై యుద్ధానికి వస్తున్నాడు, నీవు ధనుర్బాణాలను సిద్ధంగా చేసుకో అంటే లక్ష్మణమూర్తికి రామచంద్రుల వారు ఒక మాట అన్నారు. లక్ష్మణ, భరతుడి యొక్క స్వభావం నాకు తెలుసు, నీవు అపోహపడుతున్నావు, అనాలోచితంగా ఆలోచిస్తున్నావు. నీకు రాజ్యకాంక్ష ఉంటే చెప్పు, భరతుడిని అడిగి రాజ్యాన్ని నీకిప్పిస్తాను అని చెప్పి శ్రీరాములు వారు చెప్పారు. ఆ సమయంలోనే శత్రుఘ్నుడు, భరతుడు రామ రామచంద్రుని పాదాలపై పడ్డారట. భరతుడు ఎన్నో విధాలుగా ప్రయత్నం చేశాడు రాముణ్ణి తిరిగి రాజ్యానికి తీసుకువెళ్దామని, కానీ రామచంద్రుల వారు తిరస్కరించారు. తన తండ్రి మరణ వార్తను విని విలపించారు. దశరథుని మంత్రుల్లో ఒకడైనటువంటి జాబాలి శ్రీరామునికి నచ్చచెప్పే ప్రయత్నం చేశాడు. కానీ జాబాలి వాదాన్ని కూడా శ్రీరాముల వారు తిరస్కరించారు. చేసేదేం లేక భరతుడు శ్రీరాముడి పాదుకలను తీసుకుపోయి పట్టాభిషేకం చేస్తానని, తాను కూడా జటాజూటాలను ధరిస్తానని, నారచీరలను కట్టుకుంటానని, వనవాస నియమాలతో పదునాలుగు సంవత్సరాలు నగరం బయట జీవిస్తానని, ఒకవేళ వనవాస వనవాసకాలం పూర్తి పూర్తి అయిపోయిన తర్వాత రామదర్శనం దొరక్కపోతే నేను చనిపోతానని భరతుడు ప్రకటించాడట. ఎంత గొప్ప సోదర భక్తికి ఇది ఒక ఉదాహరణ మిత్రులారా. భగవంతుడికి సామీప్యంలో ఉండి భగవంతుడుగా భగవంతుడిలా ఉండడం గొప్ప విషయం, అది గొప్ప విషయమే. కానీ భగవంతునికి దూరంగా ఉండి కూడా అదే చింతనతో ఉండడం అనేది మరింత గొప్ప విషయంగా చెప్పొచ్చు. లక్ష్మణమూర్తికి శ్రీరామునితో ఉండే అదృష్టం కలిగింది. కానీ భరతుడికి పదునాలుగు సంవత్సరాలు శ్రీరాముడికి దూరంగా ఉంటున్నాడు. అయినప్పటికీ కూడా శ్రీరాముడిని మనస్సులో పెట్టుకుని ఆయన పాదుకులకు పట్టాభిషేకం చేసి ఆయన కూడా అరణ్యవాసం చేసినట్లుగా ఆ నియమాలతో ఉండడం అనేది చాలా గొప్ప విషయం అండి. మొత్తానికి భరతుడు నందిగ్రామానికి చేరుకొని ఆ పాదుకలకు పట్టాభిషేకం చేశాడు. ఇక సీతారామ లక్ష్మణులు అత్రి మహర్షి ఆశ్రమాన్ని దర్శించుకున్నారు. అత్రి అనసూయలు వీరికి సముచితమైనటువంటి మర్యాదలు చేశారు. మహాపతివ్రత అయినటువంటి సీతమ్మకి అనసూయాదేవి దివ్య వస్త్రాలను, ఆభరణాలను ఇచ్చింది. మునీశ్వరుల ఆశీర్వాదాన్ని తీసుకుని రామలక్ష్మణులు సీతమ్మ దండకారణ్యంలోకి ప్రవేశించారు. ఇక్కడితో అయోధ్యకాండ ముగుస్తుంది. మిత్రులారా, మరో వీడియోలో అరణ్యకాండ గురించి సవివరంగా చర్చించే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.